హాయ్ ఫ్రెండ్స్, ఇంటింటి రామాయణ సీరియల్ ప్రస్తుతానికైతే చాలా ఇంట్రెస్టింగ్గా సాగిపోతూ ఉంటుంది ఫ్రెండ్స్. మొన్నటి వరకు పెళ్ళాన్ని చేదరించుకున్న అక్షయ్ అయితే మళ్ళీ అవనికి బాగా సపోర్ట్ చేస్తూ ఉంటాడు. ఇక పల్లవి చేసే ఒక్కొక్క వెధవ పని ఇంట్లో వాళ్ళందరికీ తెలుస్తూ ఉంటుంది అనమాట. ఇంతలోనే అవని వాళ్ళమ్మ మీనాక్షి క్యారెక్టర్ అయితే వస్తుంది. దీనికి మరొక బూస్ట్ ఇచ్చేలా సోమవారం ఎపిసోడ్లో చాలా కీలకమైన మలుపు అయితే తిరిగిపోతుంది ఫ్రెండ్స్. తమ ఇల్లు పోవడానికి, అందరూ రోడ్డున పడడానికి కారణం చక్రధర్ అన్న విషయం అక్షయ్ అయితే తెలుసుకుంటాడు. అసలు ఏం జరిగింది ఏంటి అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. అవని తల్లి మీనాక్షిని ఇంటి నుంచి గెంటేయాలని చెప్పేసి పల్లవి చేసిన ప్లాన్ అయితే అటర్ ఫ్లాప్ అయితే అయిపోద్ది కదా. సరిగ్గా అందరూ నమ్మే టయానికి చక్రధర్ అయితే వచ్చేసి పల్లవికి రివర్స్లో జలక్ అయితే ఇస్తాడనమాట. ఎక్కడ తను దొరికిపోతానని చెప్పేసి పల్లవిని దోషిగా చేసి చక్రధర్ అయితే తప్పించుకుంటాడు. ఇక అందరూ అయితే పల్లవిని చీకొడతారనమాట. ఇన్నాళ్ళుగా తెర వెనుక ఉండి చక్రధర్ నడిపిస్తున్న కథ అడ్డం తిరిగింది. అసలు తమ ఇల్లు పోవడానికి కారణం ఏంటని అక్షయ్ చేస్తున్న ప్రయత్నాలు ఒక కొలిక్కి అయితే వచ్చేసాయన్నమాట. మొత్తం చేసింది చక్రధర్ అన్న సంగతి అక్షయ్ అయితే తెలుసుకుంటాడు. ఇక డైరెక్ట్గా చక్రధర్ ఇంటికైతే వెళ్ళి కాలర్ పట్టుకుని మరి అక్షయ్ అయితే తనైతే కొడతాడనమాట. అక్షయ్ చక్రధర్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళి, రే చక్రధర్ రారా బయటికి రా అని చెప్పేసి అరుస్తూ ఉంటాడు. చక్రధర్ అయితే వచ్చేసి, ఏంట్రా నా ఇంటికి వచ్చి ఎందుకు అరుస్తున్నావు, ఏమైనా బలిసిందా ఏంటి అని చెప్పేసి అరుస్తూ ఉంటాడనమాట. బలిసింది నాకు కదరా నీకు, ఏయ్ ఆగురా నీ సంగతి చెప్తా అని చెప్పేసి చక్రధర్ అయితే కాలర్ పట్టుకుని అక్షయ్ అయితే బాగా కొట్టబోతాడనమాట. ఇద్దరు ఒకరి కాలర్ ఒకరు పట్టుకుని ఊగిపోతూ ఉండగా రాజేశ్వరి దేవి అయితే చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నా భార్య మా ఇంటిని అమ్మేసినట్లుగా ఫోర్జరీ సంతకాలు చేయించి నా కుటుంబాన్ని రోడ్డు మీదకి తెస్తావని చెప్పేసి అక్షయ్ అయితే నిలదీస్తూ ఉంటాడనమాట. ఇక ఆ మాట వినగానే చక్రధర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఆ తర్వాత ఈ విషయం ఇంటికి వెళ్ళి అందరికీ చెప్తాడనమాట అక్షయ్. నాన్న అమ్మ అని చెప్పేసి ఇంటికి వెళ్ళి అరుస్తుంటాడనమాట. ఏమైందండి అంత కోపంలో ఉన్నారేంటి అని చెప్పేసి అవని కూడా వచ్చి అడుగుతుంది. మన ఇల్లు పోవడానికి మనకి ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం ఎవరో తెలిసింది నాన్న అని చెప్పేసి అక్షయ్ అయితే అంటాడు. ఎవడన్నయ్య వాడు అని చెప్పేసి కమల్ కూడా అంటాడు. ఇదంతా చేయించింది పల్లవి వాళ్ళ నాన్న చక్రధర్ రా అని చెప్పేసి అక్షయ్ అయితే చెప్పగానే అందరూ అయితే షాక్ అయిపోతారనమాట. ఇక అక్కడే ఉన్న పల్లవి అయితే ఆ మాట విని షాక్లో అలానే ఉండిపోతారనమాట. మొత్తానికైతే ఇన్నాళ్ళుగా తెర వెనుక ఉన్న చక్రధర్ బండారం మొత్తం బయటపడిపోతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మరి వీడియో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends.